వైఎస్ఆర్ జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం వైభవంగా శ్రీ భద్రావతి భావనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవం సిద్ధవటం మండలం మాధవనగర్ 1 గ్రామ పంచాయతీలోని మాధవనగర్ గ్రామంలో వెలసిన శ్రీ భద్రావతి సమేత భావనారాయణ స్వామివారి 27వ బ్రహ్మోత్సవాల సందర్భంగా శనివారం తెల్లవారుజాము నుండి పంచామృత అభిషేకాలు, శాంతి హోమాలు నిర్వహించారు. సాయంత్రం ఉత్సవమూర్తులకు ఎదుర్కోల కార్యక్రమం నిర్వహించి అనంతరం భక్తజన సందోహం మధ్య వైభవంగా కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. అనంతరం రాత్రి స్వామి అమ్మవార్లను ప్రత్యేక అలంకరణలతో బాజా భజంత్రీల మధ్య ఏనుగు వాహనంపై గ్రామోత్సవం చేశారు. మహిళలు దారి పొడవునా నీరు దారపోస్తూ కాయ కర్పూరం సమర్పించి తమ మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓం విచక్రాయ నమః, ఓం సుచక్రాయ నమః, ఓం సూర్యచక్రాయ నమః, ఓం జ్వాలాచక్రాయ నమః, ఓం శ్రీ మహాసుదరచక్రాయ నమః, చక్రరాజాయ బాలావారిణే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షిత పూజాం సమర్పయామి. కీర్తనం సుగుణమల సోమమాఘ్రాపయామి. మూర్ధానంద ప్రతిజ్ఞాని స్వా నర మృతాచ దాదమగ్నిం కవికం సమ్రాజ సంజనానాసన్నాపాత్రం
మాధవరం గ్రామంలో శ్రీ భద్ర కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని వార్షికముగా ప్రతి సంవత్సరము జరిగేటువంటి బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు కళ్యాణ మహోత్సవము, దాంతోపాటు అలాగే గజవాహన సేవ కూడా ఉంటుంది. అలాగే కళ్యాణోత్సవంలో భాగంగా ఎదుర్కోల మహోత్సవాన్ని మనం మొదలు పెడుతున్నాము. ప్రతి సభ్యుని నిశ్శబ్దంగా ఉండి ఎదుర్కోల మహోత్సవాన్ని చక్కగా సర్వేశ్వర
ఆడ ఎన్ని ఉన్నాయా?